మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ అష్టమి గురువారం హస్తా నక్షత్రం డిసెంబర్ జనవరి నాలుగవ తారీఖు యథావిధిగా మూడు గంటల నుంచి సుప్రభాతం, మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధనం, ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతువర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలోను మంగళాశాసనం. ఆ మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారి సేవ, ఆండాళవారు వేదా వేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆండాళ సన్నిధికి వేంచేసిన తర్వాత ఆండాళ సన్నిధి దగ్గర విశేష ఆరాధన, నివేదనం, సేవాకాలం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం అయిన తర్వాత ఆండాళమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలారింపు, వైలారింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, వైల్ నివేదనం, సేవాకాలం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనాన్ని పూర్తి చేసుకుని మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. గురువారం ప్రయుక్తంగా ఏడున్నర గంటలకి స్వర్ణ పుష్పార్చనం అయిన తర్వాత ఎనిమిదిన్నర గంటల నుంచి ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటల నుంచి ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం, రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.